హలో బ్రదర్, మీ పేరు?
విజయ్.
విజయ్. సో కొంచెం చూస్తే యువతలా ఉన్నారు, యంగ్స్టర్. ఈ ట్రైబ్స్ ఉన్న ఏరియాస్ సైడ్ అంటే ఇక్కడ కూడా పార్టీ కల్చర్లు ఎలా ఉంటాయి? డిసెంబర్ థర్టీ ఫస్ట్ కానీ జనవరి ఫస్ట్ వస్తే సిటీలో లాగా ఆ పార్టీ కల్చర్ ఉంటుందా? ఇక్కడ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు మీరు?
మాకు థర్టీ ఫస్ట్ వస్తే సిటీల లాగా పెద్ద పబ్బులకు కానీ, ఈ వైన్స్లకు కానీ, ఈ పార్టీస్ కానీ అలాంటి దగ్గరకు వెళ్ళాం మేము. మేము ఏమన్నా ఉంటే ఊళ్ళోనే అంత యువకులం కలిసి పన్నెండు వచ్చేదాకా వెయిటింగ్ చేసుకుంటుండి పన్నెండు కాబట్టి ఒక కేక్ కట్ చేసుకొని సెలబ్రేషన్ చేసుకొని ఎవరింటికి ఆడ వెళ్ళిపోతాం.
అంతే. అంతే.
అంతే.
సో తాగి ఆ కల్చరు, బీరు బిర్యానీలు తప్ప అట్లాంటివి ఉంటాయా?
ఇక్కడ బీరు బిర్యానీ అనేది ఉండదు ఇక. అంటే మామూలు థమ్స్అప్లో అవి తెచ్చుకుంటాం, కూల్ డ్రింక్స్ తెచ్చుకొని తాగుతాం, వెళ్ళిపోతూ ఉంటాం.
కూల్ డ్రింక్స్. అంతే.
అంటే సిటీ కల్చర్కి భిన్నంగా ఉంటా ఉంటాం. తాగడం తినడం అనేది అంత బాగుండదు ఇక్కడ.
మీరు థర్టీ ఫస్ట్ నైట్ ఇట్లా చేసుకు దేన్ని కొత్త సంవత్సరం లాగా భావించి సెలబ్రేట్ చేసుకుంటారు?
మాకు కొత్త సంవత్సరం అంటే ఉగాది.
ఉగాది.
జనవరి ఫస్ట్కి పెద్దగా ఏముండదు, చికెను అలాంటివి తెచ్చుకుని తినే వాళ్ళు తింటారు. ఉగాది అయితేనే పెద్ద ఎత్తున చేసుకుంటాం మేము.
సో బాగా
అది మాకు కొత్త సంవత్సరం కాబట్టి.
ఓకే.
ఇది ఇంగ్లీష్ సంవత్సరం అంతా మేము పట్టించుకోం దీన్ని.
సో అది జనవరి ఫస్ట్ వచ్చినా కూడా మేము పెద్దగా ఏం సెలబ్రేట్ చేసుకోము. ఉగాదే మాకు కొత్త సంవత్సరం, దాన్నే మేము కుటుంబం పరంగా మంచిగా సెలబ్రేట్ చేసుకొని మంచిగా గడుపుతామని చెప్పేసి అంటున్నారు. సో ఇది ట్రైబల్స్ ఏరియా కాబట్టి ట్రైబల్ ఇక్కడ మాకు ఆ పార్టీ కల్చర్స్ అయితే ఉండవు. మహా అయితే ట్వెల్వ్ వరకు వెయిట్ చేసి ఏదో కూల్ డ్రింక్స్ తాగి అక్కడికే దాంతో మేము సంతృప్తి చెందుతామని చెప్పేసి అంటున్నారు. Okay brother, happy new year మీకు.
Same to.
Thank you.